హాయ్ అండి, నమస్తే. Welcome to Sunitha Solapur. ఈరోజు నేను దహి వడ చేస్తున్నానండి. దహి వడకు ఫస్ట్ మినపప్పు నానబెట్టుకోవాలండి. నేను మినపప్పు ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. హాఫ్ కేజీ మినపప్పు నేను మిక్సర్లో పట్టుకున్నానండి. మీరైతే గ్రైండర్ ఉంటే గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు. గ్రైండర్లో చాలా ఫ్లఫీగా వస్తుందండి పిండి. మిక్సర్లో అయితే కాస్త గట్టిగా ఉంటుంది. మిక్సీ పట్టేటప్పుడు ఎక్కువ నీళ్ళు యాడ్ చేయకూడదు, గట్టిగానే పట్టుకోవాలి. లూజ్ అయితే వడలు రావండి. మిక్సర్లో పట్టుకున్న పిండి గ్రైండర్లో పట్టినలాగా ఫ్లఫీగా రావాలంటే ఏం చేయాలో తెలుసా? చెయ్యికి కాస్త నీళ్ళు అంటించుకోవాలండి. ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. వేసుకొని నీళ్ళు చేతికి అంటించుకొని ఒక 5-6 సార్లు ఇలా కలుపుతూ ఉండాలండి. ఈ తడితోటి పిండిలో ఎయిర్ ఫామ్ అవుతుందండి. ఎయిర్ ఫామ్ అయ్యి లైట్ వెయిట్ అవుతుందండి పిండి. మనకు ఎలా తెలుస్తుందంటే, మనము వడ కోసం బాల్స్ చేస్తాం కదా, అవి లైట్ వెయిట్ అవుతాయండి. చూడండి ఎలా వస్తున్నాయో. అలా అయితే పొంగుతాయి, చాలా సాఫ్ట్గా ఉంటాయండి వడలు. అయితే ఇంకొక ఈజీ పద్ధతి చెప్తానండి మీకు. పిండి లైట్ వెయిట్ అయిందా లేదా తెలుసుకోవాలంటే ఒక చిన్న బౌల్లో నీళ్లు తీసుకోవాలండి. ఆ నీళ్ళల్లో మనము తడి అంటించుకొని ఊకే కలిపిన పిండిలో ఎయిర్ ఫామ్ అవుద్ది కదా, ఆ పిండి ముద్ద చిన్నది తీసి నీళ్ళల్లో వేసి చూడాలండి. అలా వేసిన పిండి ముద్ద అడుక్కుపోతే ఎయిర్ ఫామ్ కానట్టండి. పైకి తేలితే ఎయిర్ ఫామ్ అయ్యి లైట్ వెయిట్ ఉంటుంది కదండి, అందుకే నీళ్ళల్లో తేలుతుంది, మనకు తొందరగా తెలుస్తుంది. ఇలా చేసి చూస్తే మీకు ఈజీగా తెలుస్తుందండి. నేను ఎప్పటికి చేస్తాను కాబట్టి నాకు తెలిసిందండి, నాకు అది ట్రిక్ ఏంటిది అన్నది. వడలు బాగా ఎర్రగా కాల్చుకోకూడదండి. మినపప్పు వడలు బాగా ఎర్రగా ఏమి కావులేండి. బాగా ఎర్రగా కాల్చుకుంటే జర మాడు వాసన కమర కమరలాగా వస్తుంది. దహి వడకు ఇది కరెక్ట్ పద్ధతి. వడ రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలండి. తిరగేసి కాలవాలి, లేకుంటే లోపల పిండి పిండిలా ఉంటుంది. వడలు పిండి వాసన వస్తాయండి, టేస్టీగా ఉండవు. ఇలా మంచిగా కాల్చుకుంటే చాలా బాగా వస్తాయండి. మీరు ఈ వీడియో ఫస్ట్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోకి బూస్టప్ ఇచ్చినలాగా అవుతుందండి. నా వీడియో ఇంకా కాస్త మందికి వైరల్ అవుతుంది. మీరు నన్ను ఎంకరేజ్ చేయండి ప్లీజ్.
అలానే ఈ వడలన్నీ వేసుకుంటానండి. అన్నీ వేసుకొని ఒక వాయి తర్వాత ఒకటి అన్నీ కాల్చుకుంటాను. ఇలా కాల్చుకోవాలండి. చూడండి ఎంత బాగా వచ్చాయో కలరు. కాల్చుకున్న వడలన్నీ పక్కకు పెట్టుకున్న తర్వాత ఒక వెడల్పాటి పాత్రలో నీళ్లు తీసుకోవాలండి. మంచినీళ్ళు తీసుకొని కాల్చిన వడలన్నీ ఆ నీళ్ళల్లో వేయాలండి. వేస్తే నీరంతా గుంజి ఫ్లఫీగా అవుతాయండి. ఇలా చేస్తే చాలా సాఫ్ట్గా ఉంటాయండి వడలు. మీరు డైరెక్ట్ పెరుగులో వేస్తే పెరుగు బాగా గుంజుకుంటుందండి. ఎంత పెరుగు వేసినా కూడా గట్టిగా అయిపోతుంది. ఇలా చేస్తే చాలా బాగుంటుంది. ఈ వడల నీరంతా ఇలా ఒత్తేసుకోవాలండి. అయితే ఇందులో వేసిన ఉప్పు వెళ్ళిపోతుంది కాబట్టి పెరుగు తీసుకున్నప్పుడు అందులో ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు షుగర్ వేసుకోవాలండి. మనకు ఎంత స్వీట్ కావాలంటే అంత వేసుకోవచ్చు, మన ఇష్టము. స్వీట్ ఇష్టం లేని వారు ఉప్పుతో కూడా చేస్తారండి, అవి అంత టేస్టీగా ఉండవు. ఇలా అయితే బాగుంటాయి. ఇది మీగడ పెరుగండి, చాలా గట్టిగా ఉంది. నేను 2 లీటర్ల పెరుగు తోడేసానండి. ఫుల్ ఫ్యాట్ మిల్క్ అండి ఇవి, అందుకే అంత గట్టిగా వచ్చింది పెరుగు. అందులో కాస్త నీళ్ళు యాడ్ చేసుకున్నానండి. కాస్త పతలాగా చేస్తాను, ఎక్కువ లేదు. చూడండి ఎలా ఉంది. ఇలా ఈ కన్సిస్టెన్సీ వస్తే చాలు మనకు. ఈ స్పాంజీ లాగా అయిన వడలన్నీ పెరుగులో వేసానండి. ఇవి చాలా బాగా పెరుగు లాక్కుంటాయి. ఒక 10 మినిట్ రెస్ట్ ఇవ్వాలండి. ఇంకా ఇందులో హాఫ్ లీటర్ పెరుగు పడుతుందండి. ఎందుకంటే పెరుగు ఎక్కువ తినేవారు ఉంటారు కదా, పెరుగు కాస్త లూజ్గా ఉంటేనే బాగుంటుంది. ఇంకొక హాఫ్ లీటర్ నేను యాడ్ చేస్తాను తర్వాత. అయితే సర్వ్ ఎలా చేసుకోవాలో చూడండి. ఒక చిన్న బౌల్లో వడలు వేసుకొని పెరుగు వేసుకొని ఒక చిటికెడు బ్లాక్ సాల్ట్, చాట్ మసాలా వేసుకోవాలండి. ఒక చిటికెడు కారం వేసుకోవాలి. కారా బూందీ వేసి జీరో సేవ్ ఉంటుంది కదండి, జీరో సేవ్ లేకుంటే ఫస్ట్ నెంబర్ సేవ్ అని కూడా ఉంటుందండి ఒకటి. అది దీనికంటే కాస్త లావుగా ఉంటుంది. మన ఇష్టం, మనకు ఎలా కావాలంటే అలా ఇలా గార్నిష్ చేసుకోవాలి. చేసుకొని తింటే ఎంత సాఫ్ట్గా అయ్యాయో చూసారా, చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ఇలానే ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.